హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఎక్కువగా cottonsarees, కాటన్ డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటాం కదా. వన్ టూ టైమ్స్ వేసుకోగానే మెత్తగా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం వాటిని కొత్తగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలానే old cottonsarees కూడా కొత్తగా అవుతాయన్నమాట. ఇలా ఇంట్లోనే మనం గంజి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే, ముందు చూపించాను కదా గంజి ప్యాకెట్, అది పావు కేజీ ఫార్టీ రూపీస్ ఉంది. ఒక పెద్ద గిన్నెలో సగం వరకు వాటర్ పోసుకొని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా గంజి పిండిని కలుపుకున్నాం కదా చల్లటి నీళ్ళలో, అది మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ప్యాకెట్ కలిపామన్నమాట. ఒక సిక్స్ శారీస్కి వచ్చింది గంజి. ఇంకా ఎక్కువగా ఉంటే ఫుల్ ప్యాకెట్ కూడా కలిపేసుకోవచ్చు. అడుగంటకుండా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. కానీ పక్కనే ఉండి చూస్తూ ఉండాలన్నమాట, ఒక్కసారి పొంగిపోతుంది మొత్తం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఇంట్లోనే గంజి పెట్టుకొని మనం ఐరన్ చేపించుకుంటే కొత్త వాటిలా ఉంటాయి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ షర్ట్స్, కాటన్ షర్ట్స్ ఉంటాయి కదా అవి. ఇంకా పొంగు వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలి. చల్లారాక ఒక్కొక్క శారీకి కొంచెం కొంచెం వేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా కలర్ పోతే మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా గంజి. శారీకి సరిపడా వేసుకోవాలి కొంచెం. ఫస్ట్ ఒకసారి చల్లటి నీళ్ళలో వాటర్లో ఒకసారి తడుపుకోవాలన్నమాట శారీని. ఇక్కడ అమ్మ ఏం చేసిందంటే గంజిలో కొంచెం కంఫర్ట్ యాడ్ చేసింది, మంచి స్మెల్ ఉంటుంది కదా. ఇలా ఒకసారి వాటర్లో తడిపేసుకుని వాటర్ అంతా పిండేసుకోవాలి. తర్వాత ఈ గంజి నీళ్ళలో పెట్టేసి శారీ అంతా మంచిగా పట్టించాలి గంజి. కొంచెం ఓపికగా చేసుకోవాలి. అమ్మ అయితే మంత్లీ ఒకసారి చేస్తుంది అనమాట శారీస్ ఇంకా డాడీ షర్ట్స్ కోసం. మా డ్రెస్సెస్ ఏమన్నా ఉన్నా కానీ మంచిగా గంజి పెట్టేసి ఐరన్ చేపించి ఉంచిద్దనమాట. ఎంతైనా పెద్దవాళ్ళ ఓపికే వేరు కదా అసలు, ఏదో ఒక పని చేసుకుంటానే ఉంటారు కదా.
ఇంకా అన్నిటికీ ఇలా పెట్టేసుకోవాలి గంజి. డైలీ వేర్ శారీస్కి కొంచెం లైట్గా పెట్టేసుకుంటే ఐరన్ అవసరం లేకుండా కట్టేసుకోవచ్చు అనమాట శారీస్. బయట మనం రోలింగ్కి అలా ఇవ్వకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకుంటే మనీ సేవ్ అవుతుంది కదా. గంజి కొంచెం చిక్కగా చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక త్రీ టు ఫోర్ వాషెస్ వరకు కూడా మనకి స్టిఫ్గానే ఉంటాయన్నమాట శారీస్ అయితే. మొత్తం ఒక సిక్స్ శారీస్కి సరిపోయింది. ట్వంటీ రూపీస్ ఖర్చు పెడితే మనకి సిక్స్ శారీస్కి వచ్చిందనమాట. ఇంకా అన్నీ కూడా ముడతలు లేకుండా ఎండేసుకోవాలి. అప్పుడు శారీ కూడా నీట్గా ఉంటుంది. ఐరన్ లేకపోయినా కానీ ఏం కాదు. ఇలా వేసుకున్నాం అనుకోండి మంచిగా ఆరిపోతాయి. ఈ సమ్మర్లో ఎలాగో త్వరగానే ఆరిపోతాయి అనుకోండి, కానీ ఇలా సింగిల్గా వేసుకున్నాం అనుకోండి ఇంకా త్వరగా ఆరిపోతాయి, ముడతలు లేకుండా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇంకా ఫోల్డ్ చేశాక చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఐరన్ కూడా అవసరం లేదు డైలీ వేర్ శారీస్కి అయితే. కొంచెం కొత్త శారీస్ అనుకోండి ఐరన్ చేపిస్తే ఇంకా బాగుంటాయి. ఐరన్ చేపించాక ఎలా ఉన్నాయి కూడా నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇవి ఐరన్ చేపించిన శారీస్ బాగున్నాయి కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి నచ్చినట్లయితే. Thank you for watching.